బడ్జెట్లోపే కేబినెట్ విస్తరణ. ఖాళీగా ఉన్న మంత్రి పదవులు భర్తీ చేసేందుకు రంగం సిద్ధం. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఒక్కో బెర్త్. రేసులో బాలు నాయక్, జి వివేక్, వాకిటి శ్రీహరి, వీర్లపల్లి శంకర్ రెడ్డి. వెలమ కోటాలో తీవ్ర పోటీ. రెడ్డి సామాజిక వర్గానికి ఒక పదవి దక్కే అవకాశం. సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డిలో ఎవరికి ఒక ఛాన్స్ అన్న దానిపై ఉత్కంఠ. వెలమ కోటాలో ప్రేమ్ సాగర్రావు, మదన్లో ఒకరికి పదవీ యోగం. రాహుల్ స్వయంగా చెప్పడంతో ఎన్ఎస్యుఐ నేతలకు కేబినెట్ ఛాన్స్. 15 రోజుల్లోగా కొత్త మంత్రులు కొలువుదీరవచ్చంటున్న గాంధీ భవన్ వర్గాలు. సో రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు రంగం సిద్ధమవుతుంది. వచ్చే బడ్జెట్ సమావేశాల్లోపే కేబినెట్ విస్తరణ ఉండవచ్చని గాంధీ భవన్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ప్రస్తుతం కేబినెట్లో 6 బెర్తులు ఖాళీగా ఉండటంతో ఎవరెవరికి అవకాశం వస్తుందన్న దానిపై కాంగ్రెస్ నేతల్లో తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. కొత్తగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఒక్కొక్కరికి, అదేవిధంగా అగ్రవర్ణాలకు చెందిన ఇద్దరు నేతలకు అమాత్య యోగం దక్కనుందన్న చర్చ అయితే జరుగుతుందన్నమాట. అయితే మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ విధంగా అనుకున్నట్టుగానే ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. సో మొత్తం మీద క్యాబినెట్ విస్తరణ అయితే మరొకసారి జరగకపోతే telangana, అది కూడా బడ్జెట్కి ముందే అనమాట. సో ఇది మనకి telangana latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.